విశ్వబంధుత్వ దినోత్సవాన్ని పురస్కరించుకొని శివనగర్లోని శ్రీ బ్రహ్మకుమారి మఠంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. శ్రీ రాజయోగిని ప్రకాశమా దాదీజీ 18వ దివ్య స్మృతి వేడుకలను పురస్కరించుకొని ఈరోజు దేశవ్యాప్తంగా 1,00,000 యూనిట్లు సేకరించాలని, ఇప్పటి వరకే దేశవ్యాప్తంగా 60,000 పైచిలుకు యూనిట్లు దాతలు ముందుకు వచ్చి ఇవ్వడం జరిగిందని, రక్తదానం అన్ని దానాల్లో గొప్ప దానమని, సమయానికి యాక్సిడెంట్ల బారిన పడ్డవారికి వారికి సంబంధించిన గ్రూపులు అందుబాటులో లేక కొన్ని వందల వేల ప్రాణాలు మన కళ్ళ ముందే పోతున్నాయి. దానిని నిర్మూలించడానికి ఈ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేశామని బ్రహ్మకుమారి మఠం పెద్ద సుధాకర్ గారు అన్నారు.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము ముఖ్య కేంద్రము రాజస్థాన్ మౌంట్ ఆబు. ఈ కేంద్రం ద్వారా భారతదేశం మొత్తంలో సుమారుగా 2000 శాఖలలో ఈ యొక్క మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 1 లక్ష టార్గెట్ పెట్టుకొని చేసేటువంటి కార్యక్రమం. ఈ సందర్భంగా మన warangalలో కూడా ఈ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసుకున్నాము. ఈరోజు మరియు రేపు ఈ 2 రోజులు కూడా సుమారుగా మనం 300 నుండి 400 వరకు మనం చేసుకోవాలనేటువంటి టార్గెట్ ఉంది. దేశవ్యాప్తంగా అయితే సుమారుగా 60,000 వరకు ఇది రీచ్ అయింది. ఇంకా 40,000 చాలా ఈజీగా రీచ్ అవుతామనేటువంటి అభిలాష ఉంది. తప్పకుండా అవుతుంది అని ఆశిస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా మణి రాజమణి ప్రకాశమణి గారి 18వ స్మృతి పథంలో warangal పట్టణంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. మరి దాదాపుగా దేశంలో 3 రోజులలోనే 1,00,000 యూనిట్లకు టార్గెట్ పెట్టుకొని ఈ రోజుకు 50,000 యూనిట్లను కలెక్ట్ చేసినని చెప్పేసి ఇప్పుడే సమాచారం. మరి దీనిలో భాగంగా రేపటి వరకు కూడా 1,00,000 యూనిట్లు కావాలని, దీన్ని దేశంలో ప్రతి ఒక్కరు కూడా రక్తం లేదు అనే కొరత లేకుండా, దేశంలో ప్రతి జిల్లాలో కూడా రక్త కొరత లేకుండా అందరూ కూడా సహకరించాలని, మరి ప్రతి ఒక్కరూ రక్తం అనేది కొనడానికి ఎక్కడ సాహసించలేరు, మరి రక్తంని కృత్రిమంగా కూడా తయారు చేయలేరు. కాబట్టి ఆ రక్తాన్ని ఎవరైతే ఒక రక్తదానం చేస్తారో వారు నిజంగా కూడా దేవునితో సమానం. మరి వారితో పాటు ఒక రక్తదాతను రక్తం కనుక ఇచ్చిన తెల్లారి ముగ్గురికి మనము సహకరించుకోగలుగుతాం. సో కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి టెన్షన్ లేకుండా మనం రక్తాన్ని దానం చేయడానికి ముందుకొచ్చి మనకు రక్త కొరత లేకుండా మన దేశంలో రక్త కొరత లేదు అనే దేశంగా నిర్ణయించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ, యువత కానీ ప్రతి ఒక్కరు కానీ 18 సంవత్సరాల తర్వాత 60 సంవత్సరాల లోపు ప్రతి ఒక్కరు దయచేసి ముందుకొచ్చి వారి జన్మదిన సందర్భంగా, వారి ఇంకేమైనా కార్యక్రమాలు, మ్యారేజ్ డే సందర్భంగా ఇలాంటి యూత్ను ముందుకు సహకరించగలరని చెప్పేసి మనస్ఫూర్తిగా రెడ్ క్రాస్ తరఫున కోరుతున్నాం.